Hello everyone, welcome to one more mini vlog. ఈ వీడియోలో ఆవు పాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించబోతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. సో మాకు తెలిసిన వాళ్ళకి బుజ్జి ఆవు అయితే పుట్టేసింది అనమాట. సో ఆవుకి జున్ను పాలు వస్తుంది కదా, అవైతే మాకు ఇచ్చారు. ఒక వన్ లీటర్ అయితే ఇచ్చారు. నేను చూపించాను కదా ఇందాక, ఆ బాటిల్ నిండా అయితే ఇచ్చారు. సో అది వచ్చేసి ఒక బౌల్లో పోసుకొని ఒక twenty to or thirty minutes అయితే మనం పాలు అనేది బాగా మరగబెట్టుకోవాలి. సో మరగబెట్టుకున్న తర్వాత ఇలా అయితే విరిగిపోతాయి అనమాట. సో అందులో వేం వేయకూడదు, అవి విరిగిపోతాయి. విరిగిపోయిన తర్వాత కొంచెం ఇలా దగ్గర పడ్డాక అప్పుడు మనం చక్కెర వేసుకోవాలి లేదా బెల్లం వేసుకోవాలి. నేనైతే బెల్లంతో చేస్తున్నాను అనమాట. సో చక్కెర కంటే కూడా బెల్లం అనేది చాలా టేస్ట్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసుకొని బాగా మరగబెట్టుకున్న తర్వాత రెండు ఇలాచి వచ్చేసి దంచుకొని అందులో అయితే వేసుకోవాలి. సో బెల్లంతో జున్ను పాలు అనేది చాలా బాగుంటుందండి చక్కెర కంటే కూడా. అలాగే ఆవు పాలు కూడా ఇంకా చాలా టేస్ట్ వస్తాయి. సో ఇలా అయితే దగ్గర పడిపోయిన తర్వాత మనం ఒకటే ఒక బౌల్లో వేసుకుని సో తినేయడమే. వీడియో వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే మీరు ఎంతమందికి జున్ను అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. Thank you.